హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను యూట్యూబ్ ఈ మధ్య చాలా రోజులు స్టాప్ చేశాను, మళ్ళీ నిన్నే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మంచిగా వ్యూస్ ఏం లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. దాన్ని ఎలా యూస్ చేయాలో నాకు తెలియదు. అందుకే మధ్యలో స్టాప్ చేయాల్సింది వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో అంటే ఏం లేదనుకోకండి, ఆ కనిపించే దాంట్లో నారుమడి అంటారు కదా, వరి మనకి తినడానికి రైస్ వస్తాయి కదా, అది ఫస్ట్ స్టేజ్ అండి. అది నారుమడి ఉంటుంది. ఇలా ఇలా జీలుగలు వేసి దాని తర్వాత దాన్ని మిల్లర్ కొట్టాక తర్వాత ఈ నారు బాగా పెరిగిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి నాటుతారు. దాని దాని నుంచి మనకు రైస్ వస్తాయి. నేను ఈ వీడియో తీశాను కదా. నెక్స్ట్ ఈ పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకొక 1 మంత్ 2 are months తర్వాత చూడండి ఎంత గ్రీనరీగా ఉంటాయో, అన్నీ వరిమల్లు నిండుగా ఉంటాయి. ఆ వీడియో కూడా తీసి పోస్ట్ చేస్తాను.